సంక్షేమ పథకాల పేరుతో ప్రభుత్వం భారీ స్థాయి ఆశలైతే పెట్టుకుంది. ఖచ్చితంగా సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయి, ఓటర్కి జగన్మోహన్ రెడ్డికి మధ్యలో ఎవరు కాదు, నన్ను చూసి ఓటేయండి అని చెప్పేసి ఆయన బహిరంగంగా అప్పీల్ చేస్తున్నారు, విజ్ఞప్తి చేస్తున్నారు. ఎట్లా దీన్ని ఎట్లా చూస్తారు? ఎందుకంటే అంత సంక్షేమ పథకాలు చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రారు అనేది ఎలా చెప్పగలరు మీరు?
మాలమాదిగ లేకమైదే ఆగిపోదా కాలచక్రం అని అనడానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే గెలిచిన 151 సీట్లు కూడా ఏకమై, దళితులంతా ఏకమై మిగతా కులాలని కలుపుకుని ఆయన గెలిపించడం జరిగింది. మరి గెలిపించిన తర్వాత ఏమైంది? విభజించి పాలించేటటువంటి విధానం కొనసాగింది. అందరికీ న్యాయం చేయాలి, అందరికీ ఇది చేయాలని అనుకున్నాడే తప్ప అసలు మేకవన్నె పులే ధోరణి ఎక్కడ కనపడిందంటే, జనం చేత గెలిచేటటువంటి వాళ్ళతో నాకు పని లేదు, నా చేతిలో వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, అంతకుముందు ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి, అన్ని రకాల ప్రభుత్వ యంత్రాంగం పుష్కలంగా ఉంది. దాన్ని పనిచేయనివ్వకుండా, ప్రభుత్వ అధికారుల మీద నమ్మకం లేకుండా వాలంటరీ వ్యవస్థనే తీసుకొచ్చావు. నువ్వు తీసుకొచ్చింది మేము తప్పని మేము అంటలా, నీకు మెరుగ్గా ఉండడానికి, నీ స్వార్థం కోసం ఉపయోగించుకోవడానికి మాత్రమే ఈ వ్యవస్థని మీరు వాడుకున్నారు. మా డేటాలన్నీ కలెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడు కూడా ఇంక ఈరోజు కూడా రాత్రి 12, 1 గంట దాకా కూడా ఇంకా పనిచేస్తున్నారు. ఏంటంటే నీ సొంత ఇల్లా అద్దిల్లా, నీదే కులము, మీ నాన్న పేరేంటి, మీ అమ్మ పేరేంటి, చచ్చిపోయిన మీ అమ్మ పేరేంటి, మీ నాన్న పేరేంటి, ఇలా టోటల్ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుని ఏదో రాబోయే కాలంలో మరి విపత్తే, ఏదో విపత్తు సృష్టించడానికే ఈ ప్రభుత్వం పన్నాగం పన్నుతుంది. అలాంటప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలతోటి ఆయనకి పనే ఉందండి, వాలంటరీతో పనిచేస్తున్నాడు. మరి అలాగే మొన్న నిరసన తెలియజేశారు మున్సిపాలిటీ వర్కర్సు, అలాగే అంగన్వాడీలు, వీళ్ళందరూ చేసినప్పుడు ఆయాలు తీసుకెళ్ళి పనిచేయించి వాళ్ళ కడుపు కొట్టారు. అంటే రేపొద్దున్న ప్రజల కడుపు కొట్టడానికి కూడా, అలాగే ఉన్న ప్రభుత్వ యంత్రాంగం కడుపు కొట్టడానికి కూడా ఆయన సంసిద్ధంగా ఉన్నారు. దాంట్లో నిదర్శనే మాకు ఎంతో కష్టపడి తెచ్చుకున్నటువంటి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు మాకు ఇంత పర్సంటేజ్ ఇవ్వాలని రూల్ ఉన్నప్పటికి కూడా అది నామమాత్రంగా ప్రకటించి ఆ ఫండ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి మళ్ళీ ఈ వళ్ళోనో దళ్ళోనో ఆ పథకంలో ఈ పథకంలో వేస్తూనే ఉన్నారు. ఆదాయం శూన్యం. ఎక్కడ 10,30,000 కోట్ల రూపాయలు అప్పు చూపిస్తున్నారు ఈ రోజున. ఎలా అభివృద్ధి ఎలా జరుగుతుంది? ఇలాగే పోతూ ఉంటూ 20 లక్షలకు కూడా పెంచుకుపోతాడే తప్ప ఇక్కడ మా అభివృద్ధి శూన్యం. ఇక కడకి ఎమ్మెల్యేల ఎలక్షన్ కూడా మాకొద్దు అండి, కేవలం వాలంటీర్లతోటే ప్రభుత్వాన్ని నడిపించుకుంటాను, ఇక ఎమ్మెల్యేలతో పని లేదు, నేను ఒక్కడే రాజునని రాజ్యాధికారం తీసుకొచ్చే దిశగా జగన్ ప్రభుత్వం పోతుంది తప్ప ప్రజాస్వామ్యాన్ని కూలదోస్తున్నారు, ప్రజాస్వామ్యకం లేకుండా చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్య దేశం, నువ్వెవరు ఇలా చేయడానికి? అందుకనే జనం ఖచ్చితంగా బుద్ధి చెప్తారు ఇప్పుడు ఖచ్చితంగా. అందుకనే ఎంత నిలబెట్టుకోవాలనుకున్నా నిలబడలేని పరిస్థితి, దడదడలాడుతూ పరిస్థితి. మరి నిన్న పేపర్ చూసాం ఈ రోజు, నాకు ఈ రోజు దిగిపోమంటాను, నువ్వు దిగిపోవద్దు, దించేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు, దించుతారు. నీ బట్టలను నొక్కి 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 ప్రజలను ఏ రకంగా కరెంటు బిల్లుల దగ్గర నుంచి, నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి రకరకాల రకరకాల అన్నీ అందనంత దూరం రేట్లు పెరిగిపోయినాయి. ఇలాగుంటే కడకి ఏం చేస్తావంటే నువ్విచ్చిన పథకం డబ్బులతో బతికేట్లాగా ప్రజల్ని తయారు చేస్తున్నావు తప్ప అభివృద్ధి చెందడానికైతే కాదు. దీని వెనకాల ఏదో మాస్టర్ ప్లాన్ ఉంది. మరలా గెలిపిస్తే ఇక జీవితంలో ఎవరు కూడా ఎలక్షన్లన్నీ కూడా పోరు, ఇక బతకాలా లేదా అనుకుని పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఉన్నటువంటి ఆస్తులు దోచుకోవడానికి కూడా చట్టాలు, దృఢమైనటువంటి చట్టాలు తయారు చేసుకుని మనం ఏదైనా ఫారెన్ వెళ్ళిపోయామంటే ఫారెన్ వెళ్ళిపోయినటువంటి వాడి ఆస్తి తిరిగి వచ్చేటప్పుడు ఉండదు, వచ్చేసినాయి ఎలా. ఇవన్నీ కూడా చూస్తున్నారు ప్రజలు, గమనిస్తున్నారు. కాబట్టి డప్పు పట్టి రోడ్డుకి ఎక్కేటటువంటి పరిస్థితి వచ్చింది. డప్పే న్యాయం చేస్తుంది, చూద్దరు కానీ.
ఆ పోరాటానికి నాందే ఈ ఎర్ర టవల్ అని చెప్పుకోవచ్చా?
ఎర్ర టవల్ అనేది ఏముందంటే మాకు మా దాంట్లో మీరు చూసుంటారు,
వైట్ రెడ్,
వైట్ రెడ్ ఉంది. Red and white ready to fight, మేము సిద్ధంగా ఉన్నాం.
ఓ
అది వైసీపీ మీదకి, సిద్ధంగా ఉన్నాం. Red and white, ready to fight.
ఎట్లా ఉంది ఈ janasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కూడా ఈ నెలాఖరు నుంచి ఏదో టూర్ పెడతారు, రోజుకి 3 బహిరంగ సభలు ఉంటాయని ఏదో ఒక షెడ్యూల్ ఏమైనా ఖరారైందా? ఇంకా ప్రోగ్రామ్ ఏమైనా డిజైన్ చేస్తారు?
ఖరారు చేస్తున్నారండి. ఆల్రెడీ 25 నుంచే మొదలు పెట్టాల్సి ఉంది. కానీ ఇంకా కొన్ని సంస్కరణలు ఉన్నాయి, పార్టీలు చేస్తున్నారు. బలమైన నిర్దిష్టమైనటువంటి నిర్ణయాలతోటి ఆయన ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా విజయం సాధించడానికి వ్యూహం, ఏ రకమైన వ్యూహాలు ఉన్నాయి? మరి పద్మవ్యూహం అన్నారు. పద్మవ్యూహంలో ఆ రోజున ఆ పద్మవ్యూహం చేశారు కాబట్టి ఒక అభిమన్యుని అక్కడ ఆపగలిగారు. అలాంటి వ్యూహాలు అంటే వాళ్ళు దుర్మార్గతనానికి వేశారు వ్యూహం. మేము ప్రజల్ని కాపాడుకోవడానికి ఏ రకమైన వ్యూహంతో ముందుకెళ్తే మనం సాధించగలం, ఈ రాక్షస పాలనని నుండి ప్రజల్ని ఎలా కాపాడుకోగలం అనే నిర్దిష్టమైనటువంటి వ్యూహ రచనతో ముందుకెళ్తున్నాం. దాంట్లో భాగంగా కొద్దిగా లేట్ అయింది తప్ప ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి ఏరియా కూడా ఆయన తిరుగుతారు. ఒక్కో నియోజకవర్గానికి ఒకసారి కాదు, ఒక్కో నియోజకవర్గానికి 3 సార్లు కూడా తిరిగేటటువంటి పరిస్థితి మా పవన్ కళ్యాణ్ గారు ఆలోచన విధానంలో ఉంది. అందరూ అన్ని నియోజకవర్గాలు కూడా టచ్ చేసి ఖచ్చితంగా ప్రజల్ని మోటివేట్ చేసి ఈ రాక్షసి పాలన వలన మనకు జరిగే నష్టం, ఈ రాక్షస పాలన పోవాలంటే మనందరం కలిపి ఏం చెయ్యాలి అనే నిర్ణయానికి కూడా ఆయన ఉపదేశిస్తారు. కృష్ణార్జునుల ఇలా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు. ఖచ్చితంగా విజయం సాధిస్తాం.